ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం చిన్న గోపతి గ్రామంలో సిపిఎం పార్టీ మండల స్థాయి రాజకీయ శిక్షణ తరగతులు నిర్వహించారు. సమావేశంలో సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం, రాష్ట్ర నాయకులు పోతినేని సుదర్శన్, జిల్లా నాయకులు భూక్యా వీరభద్రం పాల్గొన్నారు. ఈ సందర్భంగా తమ్మినేని వీరభద్రం మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన గ్యారంటీ సంక్షేమ పథకాలు అమలు చేయాలని కోరారు. రైతులకు ప్రకటించిన రైతుబంధు రెండు లక్షల రుణమాఫీని ఒకేసారి అమలు చేయాలని డిమాండ్ చేశారు. నీట్ పరీక్ష ప్రశ్నాపత్రాలు లీకేజీలో లక్షలాది రూపాయలకు అవినీతికి పాల్పడ్డ వారిని శిక్షించాలని కోరారు. కేంద్ర ప్రభుత్వం నేటికీ స్పందించకపోవడం సిగ్గుచేటు. ఇప్పటికే విద్యార్థులు తీవ్రంగా నష్టపోయారని, విద్యార్థులు విద్యార్థి సంఘాలు ఉద్యమాలు చేసిన నేటికీ సమస్య పరిష్కారం కాలేదని, సింగరేణి బొగ్గు గనుల ప్రైవేటీకరణను నిలుపుదల చేయాలని, రాష్ట్రంలో ఉన్న బొగ్గు గనులను సింగరేణికి అప్పగించాలని, ఆంధ్ర తెలంగాణ విడిపోయిన సమయంలో తెలంగాణ అభివృద్ధి కోసం హామీ ఇచ్చిన కేంద్ర ప్రభుత్వం బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ, కేంద్ర విద్యాసంస్థలు, నీటి ప్రాజెక్టులు అమలు జరగలేదని, తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డ నూతన ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంపై పోరాడాలని, వ్యవసాయ కార్మికులకు ప్రకటించిన కనీస వేతనాలు అమలు చేయాలని డిమాండ్ చేశారు.
దేశవ్యాప్తంగా జరిగిన నీట్ పరీక్షా పత్రాల లీకేజీ, దాంట్లో లక్షల కుంభకోణాలు జరిగినాయి అనే ఆరోపణలు వస్తున్నాయి. కానీ కేంద్ర ప్రభుత్వం సక్రమంగా స్పందించట్లేదు ఇప్పటి వరకు. ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క పూర్తి వైఫల్యంగా మేము భావిస్తున్నాం. ఇప్పటికే విద్యార్థులు ఇంకా ఇతర ప్రజాతంత్ర శక్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి, ఉద్యమాలు చేపడుతున్నాయి. కాబట్టి తక్షణమే కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఆ పరీక్ష పత్రాల లీకేజీకి కారకుల్ని కనిపెట్టాలి. భవిష్యత్తులో అట్లాంటి జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు బాధ్యులైన వాళ్ళు శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదే రకంగా సింగరేణి ప్రైవేటీకరణ మొదటి నుంచి కూడా సిపిఎం పార్టీ ఒక వైఖరి చెప్తోంది. బొగ్గు గనులు ప్రైవేటీకరణ చేయకూడదు, వేలంపాటు పెట్టాల్సి వస్తే కూడా రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి సంస్థలో భాగస్వాములుగా ఉంది కాబట్టి, రాష్ట్ర ప్రభుత్వం ఆ గనులు తీసుకోవడం సిద్ధంగా ఉంది కాబట్టి ఆ గనుల్ని సింగరేణి సంస్థకి అప్పజెప్పాలని కూడా మేము మొదటి నుంచి చెప్తూ వచ్చాం. కానీ అది పాటించకుండా ఇప్పుడు ప్రైవేట్ వేలానికి కూడా అవకాశం ఇచ్చే విధంగా వేలంపాట్లు పెడుతున్నారు. ఈ వేలంపాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా చూసి చూడనట్లుగా వదిలేస్తున్న పరిస్థితి ఉంది. ఇది సరైనది కాదు. ఖచ్చితంగా సింగరేణి సంస్థకే ఆ బొగ్గు బ్లాక్లు వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాం. ఇది ఒకటే కాదు, గతంలో ఆంధ్ర తెలంగాణ విడిపోయినప్పుడు తెలంగాణ అభివృద్ధి కోసం అనేక చర్యలు చేపడ్డ చట్టంలో పొందుపరచబడినాయి. బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ కానీ, లేదా కేంద్ర విద్యా సంస్థలు కానీ, లేక నీటిపారుదల ప్రాజెక్ట్ని జాతీయంగా తీసుకోవడం కానీ, వీటన్నిటిలో ఏదీ అమలు జరగలేదు. వీటిని అమలు జరిపించే దానికోసం కొత్త ప్రభుత్వం పూనుకోవాల్సిన అవసరం ఉంది. ఇటీవల ముఖ్యమంత్రి గారితో జరిగిన సమావేశంలో కూడా తెలంగాణ లోగోను మార్చాలి, తెలంగాణ పాటని అధికారికంగా ప్రకటించాలి, ఇట్లాంటి చర్చ పెట్టినప్పుడు ఇవన్నీ చిన్న విషయాలు, కానీ తెలంగాణ అభివృద్ధికి, ప్రజల అభివృద్ధికి ఉపయోగపడే వాగ్దానాలు చట్టంలో పొందుపరిచిన అంశాలని కేంద్రం నిర్లక్ష్యం చేస్తోంది. ఖచ్చితంగా ఆ సమస్యలపైన పోట్లాడాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది. పక్కన ఆంధ్ర గవర్నమెంట్ కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. తెలుగుదేశం మీద ఆధారపడి కేంద్ర ప్రభుత్వం నడుస్తోంది ఇప్పుడు మోడీ ప్రభుత్వం. మరి ఇప్పటి వరకు అనేక పార్టీలు డిమాండ్ చేసినట్టుగా ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక రాష్ట్ర హోదా ఆ సంగతి మీద గట్టిగా పట్టుబట్టిన సూచనలు కనపడట్లేదు తెలుగుదేశం పార్టీ. అదే రకంగా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ తలపెట్టినప్పుడు ఈ అన్ని పార్టీలు తెలుగుదేశం పార్టీతో సహా జనసేనతో సహా వామపక్షాల నాయకత్వంలో ఉద్యమాలు నడిపినాయి. మరి ఇప్పుడు ప్రభుత్వాన్ని సమర్థించే కీలకమైన పొజిషన్లు ఉన్నప్పుడు స్పష్టమైన ప్రకటన కేంద్ర ప్రభుత్వం నుంచి మోడీ గారి నుంచి వచ్చేట్టుగా ఆ పార్టీలు ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. ఈ రకంగా ఆంధ్ర, తెలంగాణ, తెలుగు ప్రజలకు సంబంధించిన సమస్యలు స్పష్టంగా పరిష్కారం జరిగేటట్టుగా ఈ పార్టీలు కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి చేయాలని మేము కోరుతున్నాం. ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిపాలనలో ఇప్పటికీ ఇంకా కొన్ని సందేహాలు ఉన్నాయి. చేసిన వాగ్దానాలు అమలు జరుపుతారా లేదా, రైతు బంధు పూర్తిగా అమలు చేస్తారా, లేక రెండు లక్షల రుణమాఫీ ఏ విధంగా అమలు చేస్తారు, వాటిని తగ్గించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అదే రకంగా వ్యవసాయ కార్మికులకు కనీస వేతనాలు మన పన్నెండు వేల రూపాయల చొప్పున వాళ్లకు వ్యవసాయ కార్మిక బంధు అమలు చేస్తామని చెప్పిన వాగ్దానం అమలు కాలేంతవరకు ఇలాంటి కీలకమైన వాగ్దానాలు అన్నీ కూడా తక్షణమే అమలు జరపాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను.